ఓం నమ శివాయ. ఎంత కట్టినావు?
116 రాపిస్తుంది.
116 రాపించినావా? పుణ్యాత్మురాలివే. 2:50 అంటే దాదాపు 3 గంటలకు ఇంకా బయలుదేరుతున్నాం. వనదుర్గమ్మ. ఇప్పుడు మనం నాగలుటి నుంచి పైకి మెట్ల మార్గం ద్వారా ఎక్కుతూ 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 ఈ కనపడేది మొదటి ద్వారగోపురం. నాలుగు వైపుల్లో నాలుగు ద్వారగోపురాలు, నాలుగు ద్వారాలు శ్రీశైలానికి ఉన్నాయి అనే చరిత్రను బట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ విగ్రహాలన్నిటిని గురించి కూడా నేను 2023లో చక్కగా రాశాను, మీకు చూపించాను. ఆ వీడియోలు చూడండి, చాలా అద్భుతమైనటువంటి కట్టడం. ఇక్కడ ఉన్నటువంటి ఈ మాతా స్వరూపం చూడండి, వీళ్ళు వనదుర్గామాతలు. ఇది శిథిలావస్థకు చేరుకుంది. దాదాపుగా ఇంకొక 20-30 ఏళ్ళ తర్వాత ఇది శిథిలము వచ్చేమో. ఆలోపు భక్తాదులు కానీ శ్రీశైల దేవస్థానం వాళ్ళు కానీ ఈ పై గోపురాన్ని పునర్నిర్మాణం చేస్తే చాలా బాగుంటుందని అందరి విశ్వాసం. ఓం నమః శివాయ. ఇక్కడి నుంచి ముందరకు కదులుదాం. ఇది రాంగ్ లైట్ ఉన్నందువల్ల దేవాలయ గోపురం చక్కగా రావడం లేదు. సరే, వచ్చిన వరకు నేను, మా సునీల్ మాస్టర్, మా యొక్క శ్రీమతి గారు జ్ఞాపకం కోసం 2026 సంవత్సరం శ్రీశైల పవిత్ర పాదయాత్రను కొనసాగించడానికి వచ్చిన శుభ సందర్భంలో తీసుకున్నటువంటి వీడియో చిరస్థాయిగా నిలబడిపోతుందనే ఆశతో ఓం నమః శివాయ. ఇక బయలుదేరుదాం. Srisailam padayatra అంటే ఇది srisailam padayatra. ఓం నమః శివాయ, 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 ఓం నమః ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓకే, ఓం నమః శివాయ. ఇక్కడ 3:51 నిమిషానికి మనం రెండో ద్వార గోపురం దగ్గరికి చిన్నగా నిదానంగా ఎక్కి చేరుకున్నాము. ఇవి ఎట్లుంటాయంటే ఎక్కడానికి ఒకసారి చూడండి, ఇట్లా ఉంటాయి, సాఫీగా ఉండవు. మెట్ల మార్గం అంటే ఏదో చక్కగా ఉన్న మెట్లు అనుకుంటారు, కాదు, ఈ విధంగా ఉంటాయి మెట్లు. ఇది రెండవ ద్వార గోపురం పూర్తిగా శిథిలమైంది, సగం వరకు ఉంది. మొదటి ద్వార గోపురం కూడా ఈ విధంగా పై భాగం పడిపోతుంది అని నేను చెప్తున్నాను. దాన్ని పటిష్టంగా తయారు చేసి దాని మాదిరే దీన్ని కూడా తయారు చేస్తే మంచిది అని చెప్పడం. ఎందుకంటే ఆ ఇటుకరాలన్నీ కింద పడిపోయినాయి చూడండి.
సేమ్ ఇదే విధంగానే శిథిలమయ్యే అవకాశం ఉంది. మొదటి ద్వార గోపురం, రెండో ద్వార గోపురం పూర్తిగా పడిపోయింది. అదేవిధంగానే ఇది కూడా శిథిలమైపోయింది, పూర్తిగా పోకుండా దీన్ని దాన్ని రెండు నిర్మాణం చేస్తే బాగుంటుంది. ఓం నమః శివాయ. ఇక్కడ నుంచి కాస్త అంత ఎత్తు ఉండే పరిస్థితి ఏముండదు. ఓం నమః శివాయ. 4:30 టయానికి మనం ఇప్పుడు peddacheruvu రస్తలో ప్రయాణమవుతున్నాం.
4:55.
4:55 టయానికి ఇక్కడ నుంచి భక్తాదులు బ్రహ్మాండంగా మేఘాలు మేఘాలు వస్తున్నారు. కొన్ని భక్తి మేఘాలు చాలా ఉధృతంగా వేగంగా పోతున్నాయి, కొందరు నిదానంగా పోతున్నారు. ఓకే, పగలు రావడం వల్ల ఈ ప్రకృతి దృశ్యాలు మనం చూడగలుగుతాం. అది రాత్రి అయితే ఇవన్నీ మనం చూడలేం. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఒకసారి వెనక వైపు కూడా చూడండి, ఎంత బాగుందో సుందరమైన దృశ్యాలు. కొంతమంది ప్రయాణాలు రాత్రి బాగా సాగుతాయి, పగులైతే ఎండకు నడచలేము అంటారు. కానీ రాత్రి నడవడం వల్ల మనకు ఈ ప్రకృతి దృశ్యాలను ఏమీ చూడలేం. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. అడవి మనం ఎప్పుడు చూస్తాం కండ్లారా. కాబట్టి సరే, ఎవరి పద్ధతి వాళ్ళది. మాకు లీవులు దొరకవు, తొందరగా దర్శనం చేసి వెళ్ళిపోవాలా, మాకు ఈ దృశ్యాలు ఏం అవసరం లేదు, టీవీలో చూసుకుంటాం మస్తుగా అనుకునే వాళ్ళు వాళ్ళ లక్ష్యానికి అనుకూలంగా పోతుంటారు. ఓం నమః శివాయ. 5:15 నిమిషాలు అయింది. ఇప్పుడు నల్లమల్ల అడవి ప్రాంతంలో అటవీ శాఖ వారి క్యాంప్ దగ్గర దగ్గరికి మనం వస్తూ ఉన్నాం. అటవీ శాఖ వారి చెకింగ్ ఆఫీసు. పోయినసారి వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని మనం కాసేపు కూర్చొని ముందరికి కదిలినాం. ఇక్కడ కూడా మెడికల్ క్యాంప్ పెట్టినట్టున్నారు, డాక్టర్స్ అక్కడ ఉన్నారు. వీరికి అనేక వేల ధన్యవాదాలు. చాలా చక్కగా భక్తాదుల కోసం మంచి ఏర్పాట్లు చేస్తున్నారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అంబులెన్స్ని కూడా రెడీ చేసినారు చూడండి. అటవీ శాఖ వారికి అనేక వేల ధన్యవాదాలు. ఓం నమః శివాయ. 5:30కు స్నాక్స్. రాత్రి peddacheruvu పోయేసరికి చాలా టైం అవుతుంది. ఇక్కడ కర్బూజా పండ్లు కూడా అమ్ముతున్నారు. నీళ్ళ వసతి బోరింగ్ ఉంది కాబట్టి చాలామంది ఇక్కడే కూర్చుంటారు. పోయినసారి కూడా ఇక్కడే కూర్చున్నాం మేము.
ఓం నమః శివాయ. ఫారెస్ట్ ఆఫీసు దాటిన తర్వాత 6:08, 6:10 కల్లా కాస్త చీకటి పడుతుంది. అడవి మార్గంలో మంది అయితే చాలామంది అసంఖ్యాక అయితే వస్తున్నారు. ఓకే, ఇంకా చీకటి పడుతుంది ఇప్పుడు. ఓకే, దట్టమైన అడవి చూడండి. ఇక్కడ చిన్న వంక ప్రవాహం ఉంది. ఇక్కడ శివులు స్నానం చేస్తున్నారు.
బాగా అంత మునిగి మునిగి లేస్తాము.
8:18 టయానికి ఎదురువనంలో ఇస్కాను దోర్నాల వారి ఆధ్వర్యంలో దాతల సౌజన్యంలో అన్నదాన మరియు వైద్య సేవలు అనే క్షేత్రానికి వచ్చినాము. ఇక్కడ భోజనానికి ఉండే లైను, వస్తున్నటువంటి భక్తాదులను ఒకసారి చూడండి. భక్తాదులు ఏమాత్రం తగ్గడం లేదు. ఇంతమంది భక్తాదులు శ్రీశైలంలో ఎక్కడ పడతారో తెలియడం లేదు. చాలామంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః
ఏమంటే ఈడ ఫేమస్ తాటికాయ బెల్లంతో చేసిన.
శివాయ. తాటి బెల్లమా ఇది? ఆహా, తాటి బెల్లంతో తయారు చేసినటువంటి స్వీటు, వైట్ రైసు, తర్వాత పొంగల్లాగుంది. తర్వాత దాంట్లోనే పొంగల్ అవన్నీ వేసినారు. ఇది ఇస్కాన్ వాళ్ళ సౌజన్యంతో తయారు చేసినారు. చాలా బాగా చేసినారు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ రెండు నామాలు అద్భుతంగా చేయించి అన్నదానాన్ని పెట్టారు. సంతోషం. మాస్టర్, ఇప్పుడు టైం ఏంటయిందో అందాజుగా?
అందాజు
అందాజుగా ఎంత అయింటుంది? ఇప్పుడు టైం వచ్చేసి 7:42 కల్లా, 8 కల్లా ఇక్కడికి వచ్చినాం.
7:42, 8, 8.
ఇక్కడ భోజనాలు చేస్తున్నాం. చాలా సంతోషం. కనిపిస్తున్నదే peddacheruvu. పెద్ద చెరువును చేరుకోవడానికి దాదాపు 10 అయింది.
పెద్ద కష్టంతోనే peddacheruvu చేరుకున్నాం. కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఒళ్ళు నొప్పులు, అన్ని రకాల నొప్పులు, ఎవరి బాధలు వాళ్ళకున్నాయి. Sri Sailam padayatra చేసేవాళ్ళు ఆ వీడియోలు చూసి ఎవరన్నా చెప్పో చాలా ఈజీగా ఉంటుందని అనుకోవద్దండి, అత్యంత కష్టంగా ఉంటుంది. ఓం నమః శివాయ. peddacheruvu దగ్గర ఇక్కడంతా కూడా పట్టాలు తీసుకొని, బాడెక్కించే పట్టాలు తీసుకొని ఇక్కడ నుంచి పడుకున్నారు చూడండి. సంఖ్య విపరీతంగా, రద్దీ విపరీతంగా ఉంది ఈ సంవత్సరం, ఈ తారీఖు. జనాలు వస్తూనే ఉన్నారు, జనాలు వస్తూనే ఉన్నారు. ఓం నమః శివాయ.
రావాలి. బెస్తా నరసింహులు ఎక్కడున్నా సరే అన్నదాన శిబిరం దగ్గరికి రావాలి.
ఇదంతా పడుకున్నారు చూడండి. ఖాళీ ప్లేస్ కోసం చూడడానికి పోయినాడు మాస్టర్, ఎక్కడుంది ఏం కథ అని.
బొల్ల సోమేష్ యాపదిన్న ఇది అన్నదానం కాడ ఎవరు భక్తాదులు ఎక్కువ లేరు, వచ్చి భోజనం చేసుకున్నానని ఈయన ఉండా మీరు వస్తారని నా భోజనం కాడనే ఉంటా.
ఇట్లా ప్లేస్ చూసుకోవాలి మనం, ఎక్కడుంది ఏం కథ అని. మేము ఇక్కడే 100 రూపాయలు ప్లాట్ఫారము మా సోమప్ప గారు, సునీల్ మాస్టర్ గారు ఇద్దరు పోయి తెచ్చినారు.
ఓబులాపురం నవనీత గౌడ ఈ అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు.
దీన్ని ఇక్కడ వేసుకున్నాము. ఇక్కడ వేసుకొని ఇక్కడ పడుకుంటున్నాం.
అన్నదాత సుఖీభవ. స్వాములకి మనవి, వచ్చిన స్వాములు ప్రతి ఒక్కరు భిక్ష స్వీకరించి వెళ్ళవలను. హరహర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ.
శివనామం పలకండి, శివ సన్నిధికి చేరండి.